బ్రేకింగ్ చూస్తున్నాం. కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యేలు kaushik reddy, Sanjay కుమార్లు పరస్పరం తోసుకున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉండగా kaushik reddy అడ్డుకున్నారు. దాంతో గొడవ రేగింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుల సమక్షంలోనే ఈ గొడవ జరగడంతో అంతా హతాశులయ్యారు. పోలీసుల సమావేశంలోకి వచ్చి kaushik reddyని బలవంతంగా బయటకు తీసుకెళ్లారు.
You tell me why it's not right? You are also not from TRS.
జిల్లా సమీక్షా సమావేశంలో ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యేలు kaushik reddy, Sanjay కుమార్లు పరస్పరం తోసుకున్నారు. ఈ వివాద కాస్త చెలరేగి పరస్పర దూషణలకు దారితీసింది. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా special correspondent Sunil phone line అందిస్తారు. ఎస్ సునీల్, అటు ఎమ్మెల్యేలు kaushik reddy, Sanjay కుమార్లు వ్యక్తిగత దూషణలకు దిగారు. ఈ రగడ వెనక పూర్తి డీటెయిల్స్ ఏంటి సునీల్?
జనవరి 26వ తేదీ నుంచి ప్రభుత్వం 4 సంక్షేమ కార్యక్రమాలని అమలు చేయాలని చెప్పేసి నిర్ణయించింది. అందులో భాగంగా ప్రతి జిల్లాకు సంబంధించి ఇన్ఛార్జ్ మినిస్టర్ ఆ జిల్లాల్లో సమీక్షా సమావేశం నిర్వహించాలని చెప్పేసి కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. అందులో భాగంగా ఈ రోజు కరీంనగర్ లో ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, ప్రజాప్రతినిధులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశానికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా జిల్లాకు చెందినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం హాజరయ్యారు. ఇక సమీక్షా సమావేశం కొనసాగుతుంది. అదే సమయంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతున్నారు. అది సంజయ్ కుమార్ మాట్లాడుతున్న సమయంలో ఇక హుజూరాబాద్ ఎమ్మెల్యే padi kaushik reddy ఆయన లేచి ఆయనపై దాడికి యత్నించారని చెప్పేసి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. ఆయన మాట్లాడుతున్న సందర్భంలోనే తీవ్ర ఉద్రిక్తత పరిస్థితులు కూడా చోటు చేసుకున్నాయని చెప్పేసి చెప్పుకోవాలి. ఒకానొక సమయంలో అసలు సభలో సమావేశంలో ఏం జరుగుతుందో తెలియని గందరగోళం కూడా నెలకొంది. kaushik reddy చాలా దారుణంగా వ్యవహరించారు. ఒక ప్రజాప్రతినిధి అని చూడకుండా సంజయ్ పై దాడికి యత్నించారు అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చెప్తున్నారు. kaushik reddy మాత్రం తాను ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి నిలదీశాను, అసలు సంజయ్ కుమార్ ఏ పార్టీలో ఉన్నారు అని చెప్పేసి ప్రశ్నించాను, అంతేకాని ఆయనపై దాడికి యత్నించలేదని చెప్పేసి సంజయ్ ఇటు kaushik reddy చెప్తున్నారు. ఈ క్రమంలో సమావేశంలో అయితే తీవ్ర ఉద్రిక్తత నెలకొంది, గందరగోళమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయనే చెప్పాలి. ఇక పోలీసులు బలవంతంగా kaushik reddyని బయటికి తీసుకెళ్లారు. ఆ సమయంలో పోలీసులను కూడా ఆయన తోసివేసే ప్రయత్నం చేశారు. ఇదంతా కూడా ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది అనే చెప్పాలి. padi kaushik reddy ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాను అని చెప్పేసి చెప్తూనే ఆయన తోటి ఎమ్మెల్యేలపై దాడికి యత్నించారు అని చెప్పేసి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆరోపిస్తున్నారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ రోజు సమావేశంలో జరిగినటువంటి ఉద్రిక్తతకు సంబంధించి కూడా పోలీసులకు ఫిర్యాదు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. kaushik reddy ఒక వీధి రౌడీలా వ్యవహరించారు. సమావేశంలో అంతమంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. తోటి ప్రజాప్రతినిధిపై ఆయన దాడికి యత్నించారు అని చెప్పేసి కూడా వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శిస్తున్నారు. ఆయనపై కఠిన చర్యలు తీసుకోవాలి. గతంలో కూడా కలెక్టర్ పై ఇలాగే వ్యవహరించారు. ఆ కలెక్టర్ ని ఆమె కలెక్టర్ ఒక జెడ్పీ సమావేశానికి వచ్చి వెళ్లే సమయంలో కలెక్టర్ విధులకు కూడా ఆటంకం కలిగించారు. kaushik reddy తన ప్రవర్తనను మాత్రం మార్చుకోలేదు. ఇప్పుడు కూడా సంజయ్ కుమార్ జగిత్యాల ఎమ్మెల్యేపై ఆయన దాడికి దిగారు. ఆయనపై ఆయన చేయి చేసుకునే ప్రయత్నం చేశారు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆయనపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఖచ్చితంగా kaushik reddyపై చర్యలు తీసుకోవాలి, ఆయన అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు.
అయితే సునీల్, జిల్లా అభివృద్ధికి సంబంధించిన విషయాల గురించి నేను అడగటం జరిగింది. ఆయన ఏ పార్టీ నుంచి ఏ పార్టీలోకి వెళ్లి గెలిచారు, తర్వాత కాంగ్రెస్ బీఫార్ నుంచి మీరు గెలిచి చూపించాలని మాత్రమే డిమాండ్ చేసినట్టు kaushik reddy చెప్తున్నారు. కానీ ఇక్కడ చూస్తే మాత్రం అతను వ్యక్తిగత దూషణలకు దిగారంటూ అటు సంజయ్ కుమార్ కూడా ఆరోపిస్తున్నారు. ఈ రేంజ్ లో ఆయన ఫైర్ అవటానికి ప్రధాన కారణం ఏమి ఉండొచ్చు? వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉండొచ్చా?
సంజయ్ కుమార్ ఆయన బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా గెలిచారు జగిత్యాల నుంచి. ఆ తర్వాత కాంగ్రెస్ లో జాయిన్ అయ్యారు. ప్రస్తుతం ఆయన బీఆర్ఎస్ లోనే ఉన్నారు అని చెప్పేసి చెప్తున్నప్పటికీ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఈ క్రమంలోనే kaushik reddy నిలదీసే ప్రయత్నం చేశారని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎక్కడా కూడా ఇటువంటి పరిస్థితులు అవకాశం వచ్చినప్పుడల్లా kaushik reddy అటువంటి ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. ఈ రోజు ప్రధానంగా ఇప్పటికే రైతు భరోసా అమలు, భరోసాకు సంబంధించి 15,000 ఇవ్వాలి అని చెప్పేసి, అంటే ఎన్నికల ముందు కాంగ్రెస్ అధికారంలోకి వస్తే 15,000 ఇస్తామని చెప్పేసి చెప్పింది. ఇప్పుడు 12,000 అంటున్నారు. ఖచ్చితంగా 15,000 రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి ఆయన డిమాండ్ చేస్తున్నారు. 2 లక్షల రుణమాఫీకి సంబంధించి కూడా ఇంకా కూడా తన నియోజకవర్గంలో సగం మందికి అవ్వలేదు అని, కాబట్టి వాళ్ళందరికీ రుణమాఫీ చేయాలి. గత ప్రభుత్వంలో దళిత బంధు ఇచ్చాము, ఇప్పుడు కూడా దళిత బంధును కొనసాగించాలి అని చెప్పేసి kaushik reddy చెప్తూనే ఆయనపై దాడికి యత్నించిన ఘటన చర్చనీయాంశంగా మారిందనే చెప్పాలి. నిజంగా కూడా సంజయ్ కుమార్ ని ఆయన ప్రశ్నించాలి అని అనుకున్నప్పుడు ఆ మైక్ తీసుకుని ఆయన అడిగే అవకాశం ఉంటుంది. కానీ ఈయన చేయి చేసుకునే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఇద్దరి మధ్య తీవ్ర వాగ్వాదం, తోపులాట చోటు చేసుకున్నాయని చెప్పాలి. సమీక్షా సమావేశంలో పెద్ద ఎత్తున గందరగోళ పరిస్థితులు కూడా నెలకొన్నాయి. ఈ క్రమంలోనే ఇటు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు kaushik reddyపై చాలా సీరియస్ గా వ్యవహరిస్తున్నారు. ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలి, ఆయనపై కేసు నమోదు చేసి పోలీసులు కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు కూడా సిద్ధమవుతున్నటువంటి పరిస్థితి.
అయితే సునీల్, ఇదే సమావేశంలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఈ నేపథ్యంలో ఒకరిపై ఒకరు దూషణలకు దిగడమే కాకుండా వ్యక్తిగతంగా, శారీరకంగా కూడా ఒకరినొకరు తోసుకునే దాకా వెళ్లడంతో ఇది ప్రోటోకాల్ వివాదంగా మారే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి?
సభలో ఈ రోజు ప్రోటోకాల్ అంశం అంటే కూడా సంజయ్ ని నిలదీయాలి అనేది kaushik reddyకి ప్రధానంగా మనకు కనిపిస్తున్నటువంటి అంశం. ఆయన బీఆర్ఎస్ నుంచి గెలిచారు, ఆ తర్వాత కాంగ్రెస్ లోకి వెళ్లారు. ఆ ఎమ్మెల్యేలపై అనర్హత కారణంగా తాను కొంతమంది ఎమ్మెల్యేలు అట్లా వెళ్లిన ఎమ్మెల్యేలు తాము ఇంకా కాంగ్రెస్ లో జాయిన్ అవ్వలేదు అని చెప్తూ వస్తున్నారు. సో ఈ రోజు kaushik reddy అసలు సంజయ్ కుమార్ ఏ పార్టీలో ఉన్నారు అని నిలదీయడమే కాకుండా ఆయనపై చేయి చేసుకునే ప్రయత్నం చేశారు. నిజంగా మైక్ అందుకొని మాట్లాడుతూ సంజయ్ అసలు ఏ పార్టీలో ఉన్నారు, ఖచ్చితంగా ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటే బానే ఉండేది. కానీ సంజయ్ పై ఆయన చేయి చేసుకునే ప్రయత్నం చేశారు కాబట్టి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఖచ్చితంగా kaushik reddy దూకుడుకు అడ్డుకట్ట వేయాలి. ఆయన ఇంతమంది అంటే ముగ్గురు మంత్రులు ఉన్నారు వేదికపై, జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఉత్తమ్ ఉన్నారు, జిల్లాకు చెందినటువంటి మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ ఉన్నారు. వాళ్ళ సమక్షంలోనే ఒక ఎమ్మెల్యేపై దాడికి యత్నించాడు. ఆయన ఒక గూండాలా, ఒక రౌడీలా ప్రవర్తించారు. కాబట్టి ఖచ్చితంగా ఆయనపై కేసు నమోదు చేయాలి, ఆయన్ని అరెస్ట్ చేయాలి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ అయితే ఉంది. ఇక kaushik reddy మాత్రం తాను ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పేసి ప్రశ్నించానే తప్ప ఆయనపై దాడి చేయలేదని చెప్తున్నారు. కానీ ఆ విజువల్ లో స్పష్టంగా ఇద్దరి మధ్య మాటల తూటాలు పేలాయని చెప్పాలి. ఒకరిపై ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకున్నారు. kaushik reddyకి సంజయ్ కూడా ధీటుగా సమాధానం ఇచ్చారని చెప్పేసి చెప్పుకోవాలి. ఇక ఇది ఎటు మలుపు తిరుగుతుంది అనేది చూడాలి. మరి ఇక ఇటు జిల్లా ఇన్ఛార్జి మంత్రి కూడా ఖచ్చితంగా చెప్తున్నారు.
అటు చూస్తే ఈ మధ్య కాలంలో చూస్తే బీఆర్ఎస్ ఫైర్ బ్రాండ్ గా kaushik reddy మారుతున్నారు. అటు వ్యక్తిగత దూషణల విషయంలో కావచ్చు, నిరసనల విషయంలో కావచ్చు, రైతు పోరుబాట్ల విషయంలో కావచ్చు, అటు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి kaushik reddyని కూడా టార్గెట్ చేస్తున్నారంటూ ఆయన అనుచరులు కూడా చెప్పుకుంటూ వస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆ ఆగ్రహం అంతా ఈ రోజు ఈ సమావేశంలో బయటపడింది అనుకోవచ్చా? ఇతరత్ర కారణాలు ఏమైనా ఉంటాయి అనుకోవచ్చా?
kaushik reddy అవకాశం చిక్కినప్పుడల్లా దూకుడుగా వ్యవహరించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్య వరుసగా జరిగిన ఘటనలన్నీ చూస్తే కూడా మనం స్పష్టంగా అర్థమవుతుంది. కరీంనగర్ జెడ్పీ సమావేశంలో కలెక్టర్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ మధ్య బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడానికి వెళ్లి అక్కడ సిఐ విధులకు ఆటంకం కలిగించారు. ఆయన అక్కడ కూడా కేసు నమోదైంది. తాజాగా ఈ రోజు జిల్లాకు సంబంధించినటువంటి సమీక్షా సమావేశంలో కూడా అదే దూకుడును ప్రదర్శించారు. కాబట్టి ఈసారి కూడా ఆయనపై ఖచ్చితంగా ఫిర్యాదు ఇటు పోలీసులకైతే కాసేపట్లో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఫిర్యాదు చేయబోతున్నారు. ఆయనపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా kaushik reddyని అరెస్ట్ చేయాలని చెప్పేసి కూడా వాళ్ళు డిమాండ్ చేసి వాళ్ళ నుంచి అయితే ప్రధానంగా వినిపిస్తుంది. మరి ఏం జరగబోతుంది అనేది చూడాలి. మంత్రుల సమక్షంలోనే ఆయన ఎమ్మెల్యేపై దాడికి యత్నించారు అనేది ప్రధానంగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు చేస్తున్నటువంటి విమర్శ. కాబట్టి వాటికి సంబంధించి ఎలా ముందుకు వెళ్తుంది కాంగ్రెస్ పార్టీ కావచ్చు, మంత్రులు అనేది చూడాలి. దీనికి సంబంధించి మరి కాసేపట్లోనే ఒక క్లారిటీకి రానుంది Pavan.
Right Sunil, thank you.
Kaushik Reddy ఒక ఆంబోతు లెక్క వ్యవహరించి ఎప్పుడు కూడా ఏదో ఒక స్టంట్ చేసి మీడియా లెటర్ రావాలనే ఆలోచనతోటి ఏ రకంగా వ్యవహరించాలి, ప్రభుత్వ కార్యక్రమాల్లో ఏ రకంగా మాట్లాడాలి కూడా ఒక అవగాహన లేకుండా నువ్వు ఏదైతే ఈరోజు జగిత్యాల శాసనసభ్యుల గురించి ఏ పార్టీ అని మాట్లాడుతున్నారు, నువ్వు పుట్టిందేడా, నువ్వు ఏ పార్టీకి వెళ్ళిపోయినావు, ఏ పార్టీలో చేరినావు అంత మర్చిపోయిన వారా చరిత్ర. ఇవాళ ఏదో మాట్లాడి ఏది పడుతుంది నోటికి వచ్చినట్టు ఆంబోతు లెక్క మాట్లాడుతున్నావు. కనీస అవగాహన లేకుండా, ఆలోచన లేకుండా దళితులని కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది అంటున్నావు. అసలు దళితులని మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. దళితుల్ని ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పి, దళితులకి 3 ఎకరాల భూమి ఇస్తా అని చెప్పి దళితులను ఆగం చేసి ఎస్సీ కార్పొరేషన్ ఫండ్స్ చేయకుండా పూర్తి స్థాయిలో దళితుల్ని మోసం చేసిన ఒక పార్టీ బీఆర్ఎస్ పార్టీ. బీఆర్ఎస్ కే ఘనత దక్కుతుంది. సిగ్గుశరం లేకుంటే ఇలా మాట్లాడుతున్నావు. ఆఖరికి హుజురాబాద్ ఎన్నికల సమయంలో దళితులకు రెండో విడత దళిత బంధు రావాలంటే నీ ఓట్లేసి గెలిపిస్తేనే దళిత బంధు వస్తుందని చెప్పి మాట్లాడిన ఒక వ్యక్తివి నువ్వు. సిగ్గుశరం లేకుంటే ఇలా మాట్లాడుతున్నావు. ఇప్పటికైనా నోరు అదుపులో పెట్టుకో kaushik reddy. ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే లెక్క ప్రవర్తించు. ఒక వీధి రౌడీ లెక్క, గూండా లెక్క, అచ్చొచ్చిన ఆంబోతు లెక్క ప్రవర్తిస్తే రేపు పొద్దున నిన్ను కూడా ఇదే పరిస్థితి రోడ్ల పైన గుడ్డలు ఓడదీసి కొట్టే పరిస్థితి వస్తుంది. ఈ kaushik reddy ఒక
కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో ఉద్రిక్తత పరిస్థితులు చోటు చేసుకున్నాయి. ఎమ్మెల్యేలు kaushik reddy, Sanjay కుమార్లు పరస్పరం తోసుకున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఉండగా kaushik reddy అడ్డుకున్నారు. దాంతో గొడవ కాస్త పెద్దదిగా పెరిగింది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబుల సమక్షంలోనే ఈ గొడవ జరగడంతో అంతా హతాశులయ్యారు. పోలీసుల సమావేశంలోకి ఎంట్రీ ఇచ్చి kaushik reddyని బలవంతంగా బయటకు తీసుకెళ్లారు.
కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశంలో చోటు చేసుకున్న ఈ రసాభాసకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ అందిస్తారు. ఎస్ శ్రీకాంత్, ఏంటి బీఆర్ఎస్ నేతలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్ లో చేరటం, ఆ తర్వాత తిరిగి మళ్ళీ బీఆర్ఎస్ పైన ఆరోపణలు గుప్పించడం, ఇదంతా ఒక ఫ్రస్ట్రేషన్ అనుకోవచ్చా? ఏంటి kaushik reddy ఈ రోజు వ్యవహరించిన తీరుకి ఏ విధంగా చూడొచ్చు దీన్ని Srikanth?
Pavan, good evening. Huzurabad లో కలెక్టరేట్ లో నిర్వహించినటువంటి ఈ కరీంనగర్ జిల్లా సమీక్షా సమావేశం నిజానికి ఒక రకంగా ఒక యుద్ధ వాతావరణాన్ని తలపించి ఒకరినొకరు కొట్టుకునేంత వరకు కూడా పరిస్థితి వెళ్ళింది. చాలా రసభాసగా మారిందని చెప్పాలి. ఎమ్మెల్యేలు kaushik reddy అట్లాగే సంజయ్ వీళ్ళిద్దరి మధ్య కూడా తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. మనందరికీ తెలుసు ఈ మధ్య కాలంలోనే సంజయ్ పార్టీ మారినటువంటి విషయం, కానీ అధికారికంగా ఆయన పార్టీ మారినట్టు ఒప్పుకోలేదు. కోర్టు పరిధిలో ఉన్నటువంటి నేపథ్యంలో కూడా కేవలం అవి ఊరికే ఉట్టుట్టి కండువాలే అని చెప్పేటువంటి ప్రయత్నం కూడా చేశారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ రోజు కరీంనగర్ జిల్లా హుజురాబాద్ లో కలెక్టరేట్ లో నిర్వహించినటువంటి సమీక్షా సమావేశంలో వీళ్ళిద్దరి మధ్య కూడా వాగ్వాదం జరిగింది. ఆ వాగ్వాదం కూడా పెరిగి ఇద్దరు ఎమ్మెల్యేలు పరస్పరం ఒకరిపై ఒకరు చేసుకునేంత వరకు కూడా రావడం నిజానికి ఒక్కసారిగా రాష్ట్రం అంతా చర్చనీయాంశంగా మారింది. జిల్లా సమీక్షా సమావేశంలో ప్రభుత్వ పథకాలపైన ఇవాళ చర్చ జరిగింది. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో అటు సంజయ్ మాట్లాడుతున్నటువంటి క్రమంలో పాడి కౌశిక్ ఒక్కసారిగా లేచి ఆయన అడ్డుకోవడం జరిగింది. సో ఇట్లా నేపథ్యంలో వాళ్ళిద్దరి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది. వాగ్వాదం కాస్త ముదిరి ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరిపై ఒకరు చేయి చేసుకుని కొట్టుకునేటువంటి పరిస్థితి వచ్చింది. సో జిల్లా సమీక్షా సమావేశంలో ప్రభుత్వానికి సంబంధించినటువంటి పథకాలపైన జరుగుతున్నటువంటి చర్చ. సో ఇట్లాంటి చర్చలో అంటే ప్రోటోకాల్ ప్రకారం ఎమ్మెల్యేలు హాజరు కావాలి. మరీ ముఖ్యంగా హుజురాబాద్ సంబంధించి ఆయన అక్కడ స్థానిక ఎమ్మెల్యే కాబట్టి అక్కడ padi kaushik reddy కూడా హాజరు కావడం జరిగింది. సో ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఎమ్మెల్యే సంజయ్ మాట్లాడారు. దీంతో ఆగ్రహానికి గురైనటువంటి సంజయ్ kaushik reddy అసలు ఏ పార్టీ అంటూ కూడా సంజయ్ ని ప్రశ్నించడం జరిగింది. దమ్ముంటే కాంగ్రెస్ పార్టీ టికెట్ పై గెలవాలంటూ కూడా kaushik reddy ఒక సవాల్ విసరడం జరిగింది ఎమ్మెల్యే సంజయ్ కి. సో ఇద్దరి మధ్య వాగ్వాదం కూడా చోటు చేసుకుని ఒకరినొకరు కొట్టుకునేంత వరకు వెళ్ళింది. సో కలెక్టరేట్ నుంచి ఇట్లా నేపథ్యంలో అటు కలెక్టరేట్ నుంచి పోలీసులు kaushik reddyని బలవంతంగా బయటికి పంపించారు. బీఆర్ఎస్ టికెట్ పై గెలిచి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ గా మాట్లాడడం ఏంటి అంటూ కూడా kaushik reddy చాలా తీవ్రంగా రెస్పాండ్ కావడం జరిగింది. మరోవైపు kaushik reddy ఎక్కడుంటే అక్కడ వివాదాలు ఉంటాయంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులంతా కూడా ఆరోపణలు చేస్తున్నారు. సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ సమావేశంలో ఒకరినొకరు తిట్టుకుంటూ దూషించుకుంటూ చూపుడు వేలు చూపించుకుంటూ నువ్వెంత అంటే నువ్వెంత అంటూ మాట్లాడినటువంటి క్రమం రసాభాసగా మారింది. మరోవైపు అటు అంటే ఈ రెండు రోజుల నుంచి చూసుకుంటే కనుక రెండు పార్టీల మధ్య Congress party versus BRS party మధ్యలో ఒక యుద్ధ వాతావరణం నడుస్తోంది. సో మరోవైపు ఈ రోజు జరిగినటువంటి సమావేశం ఏదైతే ఉందో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతుంటే kaushik reddy అడ్డుకోవడం, దాంతో గొడవ జరగడం. మరోవైపు ఈ సమావేశంలో మంత్రులు Uttam Kumar Reddy, at the same time Ponnam Prabhakar కూడా అక్కడే ఉన్నారు, శ్రీధర్ బాబు కూడా అక్కడే ఉన్నారు. సో వీళ్ళ మధ్య ఈ గొడవ జరగడంతో ఒక్కసారిగా అంతా కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అంటే మంత్రులు ఉన్నటువంటి ఈ సమావేశంలో padi kaushik reddy వస్తున్నారంటేనే అఫ్ కోర్స్ గత కొంతకాలంగా padi kaushik reddy వర్సెస్ మరోవైపు కాంగ్రెస్ పార్టీ నడుస్తోంది. ఈ మధ్య కాలంలోనే అటు అరికెపూడి గాంధీకి అట్ the same time ఇటు padi kaushik reddyకి కూడా ఒక యుద్ధ వాతావరణమే జరిగింది. అరికెపూడి గాంధీ ఇంటి మీద గులాబీ జెండా ఎగరేస్తానంటూ కూడా padi kaushik reddy సవాల్ విసిరారు. అరికెపూడి గాంధీ ఇంటికి వెళ్ళడానికి ప్రయత్నించారు. అంతేకాదు అటు అరికెపూడి కూడా padi kaushik reddy ఇంటికి వచ్చి రాళ్లదాడి కూడా చేశారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సో ఈ మధ్య కాలంలో తరచూ వివాదాలు జరుగుతూనే ఉన్నాయి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఏకంగా మంత్రులు ఉన్నటువంటి క్రమంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి అక్కడే ఉన్నారు, పొన్నం ప్రభాకర్ జిల్లా మంత్రి, శ్రీధర్ బాబు కూడా జిల్లా మంత్రి. సో వీళ్ళందరూ ఉన్నటువంటి క్రమంలో వాళ్ళ సమక్షంలోనే ఈ గొడవ జరగడంతో ఒక్కసారిగా అక్కడ ఒక ఒక రకంగా చెప్పాలంటే ఆశ్చర్యానికి గురయ్యారని చెప్పాలి. సో ఇట్లాంటి నేపథ్యంలో ఒక యుద్ధ వాతావరణం అయితే కనిపించింది. బీఆర్ఎస్ పార్టీలో జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే చేసినటువంటి ఈ క్రమానికి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలంతా కూడా ఈ అంశాన్ని ఖండిస్తున్నారు. సో padi kaushik reddy ఇలా చేయడం ఎట్టి పరిస్థితుల్లో సబబు కాదంటూ కూడా అందరూ అదే మాట్లాడుతున్నారు. బట్ ప్రభుత్వానికి ఒకవైపు 6 గ్యారెంటీలు ఇవ్వకుండా ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తున్నటువంటి క్రమంలో బీఆర్ఎస్ పార్టీ టికెట్ పై గెలిచినటువంటి సంజయ్ ఈరోజు కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ గా మాట్లాడడం కూడా అటు ఒక రకంగా తీవ్రంగా చర్చనీయాంశంగా మారుతున్నది మాత్రం కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే అటు BRS MLA Huzurabad MLA Padi Kaushik Reddy పైన కాంగ్రెస్ పార్టీ నాయకులంతా ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నారు. కరీంనగర్ కలెక్టరేట్ లో నిర్వహించినటువంటి ఈ సమీక్షా సమావేశం పైన తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటే రెస్పాండ్ అవుతున్నారు.
అయితే జిల్లా అభివృద్ధికి సంబంధించి చర్చ జరగాల్సిన ఈ సమావేశంలో వ్యక్తిగత దూషణలకు దిగే విధంగా ఒకరినొకరు తోసుకునే అంతగా ఈ రగడ పెరిగింది.
సో kaushik reddy ప్రవర్తన
ఇక్కడ చూస్తే kaushik reddy ఆగ్రహావేశాలు మనం క్లియర్ గా చూస్తున్నాం. అటు మరోపక్క సంజయ్ కూడా అదే రేంజ్ లో ఫైర్ అవుతున్నారు. ఒకరినొకరు వ్యక్తిగతంగా దూషణలు దిగుతున్నారు. వీరిద్దరూ ఒకే పార్టీలో ఉన్నారు. ఈ మధ్యకాలంలో పార్టీ ఫిరాయింపులు సర్వసాధారణమని తెలిసినా కూడా ఇప్పుడు ఈ రేంజ్ లో వ్యక్తిగత దూషణలకు దిగడం వెనక రాజకీయ విభేదాల కారణం అనుకోవచ్చా, ఇతర వ్యక్తిగత కారణాలు ఏమైనా ఉన్నాయనుకోవచ్చా శ్రీకాంత్?
సో ఖచ్చితంగా రాజకీయ విభేదాలు, ఎందుకంటే సంజయ్ కేసీఆర్ కు కుటుంబానికి చాలా దగ్గర వ్యక్తి, అట్లాంటి నమ్మకమైనటువంటి వ్యక్తి పార్టీని వదిలి వెళ్తారని ఎవరు కూడా ఊహించలేదు. సో అట్లా నేపథ్యంలో కవితకు కూడా చాలా దగ్గరగా ఉండేటువంటి వ్యక్తి, చాలా సన్నిహితమైనటువంటి వ్యక్తి, అట్లాంటి వ్యక్తి పార్టీని వదిలి వెళ్తారని ఎవరు కూడా ఊహించలేదు. సో ఇట్లా నేపథ్యంలో ఆ కోపం మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో ఉంది అందరికీ.
సో ఉన్నటువంటి క్రమంలోనే padi kaushik reddy వర్షన్ కూడా బహుశా అదే ఉండొచ్చు. ఎందుకంటే వీళ్ళకు వ్యక్తిగతంగా కంటే కూడా రాజకీయపరమైనటువంటి విభేదాలే ఉన్నట్టు మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సో మరోవైపు ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా kaushik reddy వ్యవహారం ఒక వీధి రౌడీలాగా, గూండాలాగా వ్యవహరిస్తున్నారంటూ కూడా ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్ కూడా దీనిపైన రెస్పాండ్ కావడం జరిగింది. కేవలం మీడియాలో హైలైట్ అవ్వడం కోసం, కనబడడం కోసమే kaushik reddy ఇట్లాంటి చేష్టలు చేస్తున్నారంటూ కూడా ఆయన ఎద్దేవా చేశారు. ఇంకోవైపు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేయాల్సినటువంటి అవసరం కాంగ్రెస్ పార్టీకి ఉంది. 6 గ్యారంటీలు అమలు చేయాల్సినటువంటి అవసరం ఉంది. పూర్తి స్థాయిలో అమలు చేయట్లేదు, ప్రజలను మోసం చేస్తున్నారు అన్నది ప్రధానంగా. సో అంశం అట్లా ఉంటే నిన్నటి నుంచి మనం చూస్తూనే ఉన్నాం, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ వర్సెస్ బీఆర్ఎస్ పార్టీగా ఒక యుద్ధ వాతావరణం నడుస్తోంది. ఇప్పటికే అటు యాదాద్రి భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం పైన కూడా నిన్న శనివారం రోజు కాంగ్రెస్ పార్టీ నాయకులు దాడులు చేస్తే ఆ దాడులకు నిరసన కూడా వ్యక్తం చేశారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో ఇవాళ ధర్నా కూడా పిలుపునిచ్చారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. సో ఈ ఆందోళనకు వెళ్తున్నటువంటి క్రమంలోనే బీఆర్ఎస్ నేతలందరినీ కూడా అరెస్ట్ చేస్తున్నారు. సో అట్లాంటి ఇట్లా అంటే ఇదే కోవాలో ఇదే అంశంలో ఇప్పటికే అటు బీఆర్ఎస్ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. హైదరాబాద్ నుంచి భువనగిరి వెళ్తుంటే ఘట్కేసర్ దగ్గర పోలీసులు జగదీష్ రెడ్డిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులకు మాజీ మంత్రికి మధ్య ఒక వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ అంశం ఇట్లా ఉంటే ఇటు padi kaushik reddy ది ఇంకొక ఎపిసోడ్ మాత్రం నడిచిందని చెప్పాలి. ఏకంగా ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరిపై ఒకరు చేయి చేసుకోవడమే ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో సంచలనంగా మారింది. సో ఈ అంశం అధికారంలోకి వచ్చిన సంవత్సరానికి ఎట్లా ఉంటే రానున్న 4 ఏళ్ల పరిస్థితి ఏంటి? BRS party versus Congress party లాగా కొట్లాడుకునేటువంటి పరిస్థితి వస్తుందా? ఇప్పటికే మనం చూస్తున్న నాంపల్లి భారతీయ జనతా పార్టీ ఆఫీస్ పైకి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా మూకుమ్మడిగా వెళ్లి దాడులు చేయడం, ఒకరినొకరు కొట్టుకోవడం ఒక వికృత సాంప్రదాయం తెలంగాణలో కనిపిస్తోంది. సో అట్లాంటి సాంప్రదాయాన్ని కార్యకర్తలు కొట్లాడుకుంటే ఓకే, సరే ఏదో సద్దుమణిగించవచ్చు, బుజ్జగించవచ్చు పెద్దలు. కానీ ఇక్కడ ఏకంగా శాసనసభ్యులే కొట్లాడుకుంటున్నటువంటి క్రమంలో అసలు ఏం నడుస్తున్నాయి రాజకీయాల్లో, ఏం జరుగుతుంది, ఏం సంకేతం ఇస్తున్నావు అన్నది ఒక హుందాతనం రాజకీయాలు పోయినాయి అన్నది మాత్రం ఇక్కడ స్పష్టంగా అర్థం చేసుకోవాలి Pavan.
Yes Srikanth, thank you.
ఎంతమంది పార్టీ పట్టుకున్నారు? మీరు పంపాలు. ఎంతమంది పార్టీ పట్టుకున్నారు? మీరు పంపాలు.